హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఈరోజు ముచ్చట ఏంటంటే నా వంటలు ఏంటి అనేది చూపిస్తున్నా. ఏమేమి వంట చేసినా ఏంది అనేది. ఇక బెండకాయ టమాటా అయితే చేసిన. బెండకాయ టమాటా మీరు కూడా చేస్తారు. మీరైతే బెండకాయ టమాటా వేడి వేడిగా భలే రెడీ అయిపోయింది, బాగుంది ఇచ్చారు. ఇక కొంచెం అడుగంటింది అనమాట. ఇట్లయితే బెండకాయ టమాటా కర్రీ చేసిన పిల్లల కోసం. ఇంక ఇక్కడైతే రైస్ అయితే పెట్టేసిన, వేడి వేడి అన్నము, పొగలు కక్కే అన్నము.
ఏదో చదువుకుంటాను తెలుగు చదువు చూస్తాను.
శరణమని వచ్చిన దూతనకు పూర్ణైన నీతిగా వనవనని దారుణ పారమతి.
ఏమంట క్లాస్ లో అందరి ముందు చెప్పాలంట ఓటి. నిన్న పాప మొత్తం కష్టపడి రీడింగ్ చేసుకుని పోయిండు. అయితే పోతే ఏమైందంటే నిన్న తెలుగు క్లాస్ లేదంట, అందుకే మళ్ళీ ఈ రోజు రీడింగ్ చేస్తాడు. ఈ రోజు ఉంటది ఖచ్చితంగా, అందుకే మార్నింగ్ లేచి కూడా చదువుతుంది మనోడు. ఇంకా వీళ్ళతో అయితే ఇట్లుంది. నెక్స్ట్ ఏంటంటే నా ఫేస్లో ఏమన్నా చేంజెస్ కనపడుతున్నాయి, చేంజెస్ కనపడితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏం చేంజెస్ అని అనుకుంటున్నారు? ఏదైనా చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి కదా, ఏమన్నా చేంజెస్ కనిపించినాయా ప్లీజ్ కామెంట్ చేయండి. ఒకవేళ అది పూర్తిగా తగ్గితే నేనే మీకు క్లియర్గా వీడియో చేసి చెప్తాను అదేంటి అనేసి. మీకేమన్నా కనిపిస్తుందా? కనిపిస్తే కామెంట్ చేయండి. ఇక్కడైతే మనీషాలు అయితే పూజ చేస్తున్నాడు. ఇప్పుడైతే ఫ్లవర్స్ అన్నీ పెడుతున్నాడు. ఇగో ఇక్కడ ఇవన్నీ పూజ సామాన్లన్నీ కడిగి ఇచ్చిన. ఇక తూడ్చి మంచిగా పూలన్నీ ఫ్లవర్స్ అన్నీ మా పక్కన ఆంటీ ఇస్తుంది అనమాట రోజు మాకు ఫ్లవర్స్. ఈ మందారాలు మా చిన్న చిన్న మందారాలు, ఈ పెద్ద మందారం అయితే మా చెట్టుకైతే పూసినాయి. ఇక మనీషాలు అయితే చాలా నీట్గా ఫ్లవర్స్ అయితే పెడుతున్నాడు. అందకపోతే నిలబడి పెడతాడు అనమాట, అందుతేనేమో కూర్చొని పెడతాడు. ఇక లోషి కూడా స్నానం చేసి వచ్చినాడు. ఇక ఇద్దరు చేస్తారనమాట. ఎప్పుడన్నా చెయ్యి నానా అంటే ఈరోజు ఫ్రైడే మమ్మీ మేమే చేస్తాం. లెఫ్ట్ హ్యాండ్తో మంచి పూలు పెడతాడు, నీట్గా పెడతాడు అనమాట, క్యూట్గా పెడతాడు. పూజ ఫస్ట్ ఏం చేయాలి నాన్న పూజ చేసేటప్పుడు చెప్పు? అవి కాదు, నువ్వేం చేయాలి?
పూలు పెట్టాలి.
ఇంకా నువ్వేం పెట్టుకోవాలి?
బొట్టు.
బొట్టు పెట్టుకున్నావా? క్యూట్ ఉన్నావు నిషాలు. ఇక నీట్గా అయితే ఫ్లవర్స్ చదువుతుండు, ఫ్లవర్స్ అయితే దేవుడి ఫోటోలు పెడుతుండు. ఇక మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తాడు అనేది చూపిస్తా, టైం పడుతుంది, వీడియో లెంత్ అయిపోతుంది అనేది కట్ చేస్తున్నా అప్పుడప్పుడు. ఇక అంత అయిపోయింది. ఏంటంటే మాకు ఒత్తులు లోపల నుంచి వేసే కుందులే ఉన్నాయన్నమాట. ఇంకా ఉన్నాయి కానీ అందులో ఆయిల్ కారుతుంది ఎక్కువ, అందుకోసం అనేసి ఇక మా నిషాలకైతే ఇప్పుడు ఒత్తులు వేయడం పెద్ద టాస్క్ అనమాట.
వేసేసిండు మొత్తానికి. ఆయిల్ అయితే పోసేస్తుండు. ఇక్కడైతే ఇక్కడ వాళ్ళ అన్నయ్య పెడతాడు ఒత్తి. ఇదో పెద్ద టాస్క్ అయిపోయింది వీళ్ళకి. కాకపోతే కొత్త ఎండ కొనక రావాలి కుందులు వీళ్ళ కోసం అన్న. పూజ చేస్తారు ఈ మధ్య చిన్నపిల్లలని ఎక్కువ నేనే చేసేదాన్ని, ఇంకా ఈ మధ్య చేస్తున్నారు, వీళ్ళ కోసం అన్న కొనక్క రావాలి. ఇక ఇట్లా అయితే ఉన్న మొత్తానికైతే రెండు పెట్టేసిర్రు. ఇంకా ఆయిల్ అయితే పోసేస్తున్నాడు. ఇక అగరబత్తులు ముట్టించి ఇక దీపారాధన అయితే చేస్తారనమాట. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా చేస్తారా? కామెంట్ చేయండి. ఇది ఒక మంచి అలవాటు కదా పిల్లలకి. ఇంకా మంచి ఫ్లవర్స్ కూడా నీట్గా పెట్టిండు అనమాట. ఇంకో ఇక్కడ మొత్తం నీట్గా పెట్టిండు. వాళ్ళ అన్నయ్య ఫ్లవర్స్ ఏం పెట్టలేదుగా, ఫ్లవర్స్ ఏం పెట్టలే, ఆయననే పెట్టిండు, చిన్న ఆయననే పెట్టిండు అనమాట.
కానీ అన్నిటికీ సీమన్ పట్టుకో.
ఇక పెద్ద ఆయన ముట్టిస్తాడు, చిన్న ఆయన అగరబత్తులు పట్టుకుంటాడు. ఇక్కడ మంచిగా చేస్తారు. కాకపోతే చిన్నోడికి ఎక్కువ ముట్టియడం రాదు, అగ్గిపెట్టెతోటి మ్యాచ్ బాక్స్ తోటి ముట్టియడం రాదు, చేతిలో పడుతుంది లోషి చేచి. అయితే వీళ్ళకైతే కొన్ని జాగ్రత్తలు అయితే చెప్పాలి. అది పూజ చేసేటప్పుడు ఇక పిల్లలు అన్నాక ఇక ఈ మధ్య కొంచెం అలవాటైందిగా, చెయ్యి పట్టుకున్నాను, ఆ చెయ్యి అది లోపడి పోతుంది లోషి వత్తి. ఓకే, మీరు అట్లా వత్తద్దు పైకి. వీళ్ళు పూజ నేర్పియడం కంటే మనం చేస్తే 5 నిమిషాలల్లో అవుతుంది, కానీ ఒక 15 మినిట్స్ మంచిగా చేసుకుంటే నిమ్మలంగా 15 మినిట్స్ పడుతుంది. వీళ్ళతో మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. 7కి స్నానం చేస్తే 7:30 వరకు పూజ చేయడమే సరిపోతుంది. తర్వాత టిఫిన్ వీళ్ళతో చెప్పుకుంటా నేను వంట చేసుకుంటా ఒకవైపు బిజీ బిజీగా నా పూజ అయితే, మా పిల్లల పూజ అయితే ఇలా అయితే చేస్తున్నారు. ఇక పిల్లలు పూజ చేయడం అనేది చాలా మంచిది. అందులో ఒకటి మగపిల్లలు ఇంట్లో మగవాళ్ళు చేస్తే చాలా మంచిదని ఇంకా మా పిల్లలు అయితే చేసేస్తున్నారు అనమాట. ఇంకా
పందాలు పెట్ట.
ఇక ప్రసాదం అయితే పెట్టేసిండు లోషి. ఈరోజు ఏం ప్రసాదం పెట్టిర్రు లోషి?
జీడిపప్పు.
జీడిపప్పు పెట్టిర్రు. ఇక వీళ్ళు దీపం పెట్టి ఇంకా హారతి అయితే ఇస్తారు. ఇటనే వదిలేసేయి నిషాల్, ఓకే భయం అవుతుంది నీకు, జాగ్రత్త.
నాకే భయం అవుతుంది, పట్టుకో.
లోపలికి కనిపెట్టిది అట్లా. ఇంకా హారతి అయితే ఇచ్చేసిండు నిషాలు. ఇద్దరు తీసుకుంటున్నారు హారతి అయితే. ఇక వాళ్ళ తమ్ముడికి ఇస్తాండి ఇప్పుడు. జాగ్రత్త నాన్న.
ఇక్కడైతే మీరు కూడా హారతి తీసుకోండి ఫ్రెండ్స్ అని ఇక్కడ ఇస్తున్నారు.
మా హారతి.
మంచిగా దేవుణ్ణి మొక్కుతుండే, ఏం మొక్కుతుండో ఏమో కానీ మస్తు అయితే మొక్కుతుండు. ఇక్కడ లోషి కూడా ఆయన కూడా మొక్కుతుండే, ఏమని మొక్కుతుర్రు, ఒకటే మొక్కుతుర్రు, ఏమో పెద్ద కోరికే కోరుతున్నాను.
ఇక్కడ నిషాలకైతే బాక్స్ పెడుతున్నా. ఇంకా వాడైతే కలిపి పెట్టాలన్నమాట. అందుకే ప్లేట్లో పెట్టి కొంచెం బాగా కాలుతుంది వేడి వేడి అన్నం బెండకాయ టమాటా కర్రీ చూసాను కదా కదా. ఈరోజు అయితే మా స్పెషల్ అదనమాట. వాళ్ళేమో రెడీ అవుతున్నారు, నేనైతే బాక్స్ పెడుతున్నా. ఇక అదనమాట. వీళ్ళు వెళ్ళిపోతారు ఇక టైం అయింది. ఒక 1 అవర్ 2 అవర్స్ నాకైతే బాగా పని. ఏంటి బిజీ బిజీ ఉన్నారు. కొంచెం వీడియో ఆఫ్ చేయి.
ఇక చిన్నోడికైతే ఎప్పుడు బాక్స్ అయితే కలిపే పెడతా, వాడికైతే సరిగ్గా కలుపుకోవడం రాదు. కలిపి పెడితే ఇంకా వాడికి ఏ ప్రాబ్లం ఉండదని ఇలా అయితే కలిపి పెడుతున్నా. కూర అయితే మస్తు అయింది, మస్తు ఉందంట. నేను పొద్దు పొద్దుగాలే ఎప్పుడు తిననండి, ఎప్పుడన్నా పిల్లల కోసం ఒక 2 ముద్దలు కలుపుతా. టిఫిన్ చేసినా కూడా నాకేందో అది అలవాటు అయిపోయింది. అందుకని పిల్లలకు కొంచెం తినిపిస్తా. రైస్ ఎప్పుడో ఒకసారి తింటారు. మార్నింగ్ అయితే రైస్ అయితే ఇక ఊరికే రైస్ అయితే తినరు. కాకపోతే ఈరోజు ఒక 2 ముద్దలంతా ఎక్కువ కలిపేసరికి ఇక తినాల్సి వస్తుంది వాళ్ళకైతే. నేనైతే తినను, ఎందుకో నాకు అస్సలు మార్నింగ్ రైస్ తినాలనిపించదు. ఇంకా 11, 12 టైంలో అయితే తింటా, కానీ మార్నింగ్ పిల్లలకి బాక్స్ పెట్టేటప్పుడు 7:30, 8 లోపు అయితే అస్సలు తినను అనమాట. ఇక మా చిన్నోడికైతే బాక్స్ కలిపాక ఇక ఈ 2 ముద్దల అన్నం మిగిలిపోయింది. మా లోషన్ బతిలాడుతుంటే అస్సలు తినను అంటుండు. తర్వాత నేను తినను నాన్న ప్లీజ్, వేస్ట్ అవుతుంది రండి, అన్నం వేస్ట్ చేయకూడదు అని అంటే ఇక లోషి అయితే వచ్చి ఒక 2 ముద్దలు తిన్నాడు. నిషాల్ కూడా తిన్నాడు. ఇక నిషాల్ అయితే కొంచెం రైస్ అనేది ఎక్కువ తినడులేండి, లోషినే తింటాడు తింటే ఒకలా. ఇంకా ఏంటంటే టిఫిన్ చేయనప్పుడు ఖచ్చితంగా రైస్ తినిపిస్తా అనమాట. ఇది ఫ్రైడే తీసిన వీడియో, ఈరోజు తీసిన వీడియో అయితే కాదు. ఇంకా నా వాయిస్ అయితే ఈరోజు అస్సలు బాగాలేదనమాట. వీడియోస్ పెట్టక 1 వీక్ అవుతుంది, పెడదామన్నట్టుగా ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంకా ఇక్కడైతే వీళ్ళిద్దరికైతే నచ్చేసింది బెండకాయ కూర, బాగుంది మమ్మీ అనేసి చెప్పిండు. ఇక నాకు స్టాండ్ అనేది కొంచెం దూరం జరపమంటే జరుపుకోకుండా అట్లనే దగ్గరికి చెప్పారు. అయితే ఏదో అన్నాడు, నేను సరిగ్గా వీడియో ఆన్లో ఉందిరా అనేసి. ఇక ఈ వీడియో అయితే ఇంతే. ఇక మళ్ళొక ముచ్చటతో ఇంకా మళ్ళీ కలుద్దాం అనమాట. మా చిన్నోడు చూడండి, ఇక వాడికి పళ్ళు ఊడిపోయే టైం వచ్చింది, మొత్తం కదులుతున్నాయి అనమాట. ఇక వాడి ఫేస్ అంతా డిఫరెంట్గా అయిపోయింది ఆ పళ్ళ వల్ల. ఇంకా ఊడిపోలేదు, కాకపోతే ఊడతాయి, ఇంకా 1 వీక్ 2 వీక్స్ టైం పట్టొచ్చు. కదులుతున్నాయి అన్నమాట పై పండ్లు. ఇక వాళ్ళనైతే మంచిగా కోమ్ చేసి పౌడర్ వేసి ఇంకా రెడీ అయితే అవుతున్నారు. కోమ్ చేసి మంచిగా పూజ చేసేటప్పుడు మంచిగా బొట్టు పెట్టుకుంటున్నాడు. అది చెడిపోతుంది నాన్న అని అంటే, అబ్బా కొంచెమైనా ఉంచు మమ్మీ అనేసి అన్నాడు. కొంచెం అయితే కనపడుతున్నది. పూజ చేసినట్టు అంట మంచిగా ఉంటుందంట. ఇంకా ఆయన పూజ చేసిన ఈరోజు ఏం తినలేదండి టిఫిన్ కూడా, అందుకే ఒక్క ముద్దనే రైస్ తిన్నాడు. లోషికి అట్లా ఏముండదు, తింటాడు అనమాట. ఇక పూజ చేస్తే ఎందుకో తినాలనిపించదంట మార్నింగ్ మా నిషాలకి చెప్తున్నాడు కదే. ఇక ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. కొంచెం నా వీడియోస్ చూసి వ్యూస్ వచ్చేటట్టు అయితే చూడండి, స్కిప్ చేయకండి వీడియో అనేది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. మా చిన్నోడు ఎలా పూజ చేశాడు, ఏ విధంగా పూజ చేసిండని కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మా చిన్నోడైతే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుంది ఈరోజైతే, మంచిగా వాడొక్కడే చేసిన అని. ఇంకా బాయ్ అండి, మళ్ళొక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. ఓకే.